హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. బంగారం అంటే నచ్చని వారు ఎవరుంటారు? ఇక మహిళలకు బంగారం అంటే చెప్పనక్కరలేదు. బంగారం గుణాలు ఏంటో మీకు తెలుసా? 24 క్యారెట్ల బంగారం, 22 క్యారెట్ల బంగారం అంటే ఏంటో మీకు తెలిసే ఉంటుంది. తెలువకుంటే తెలుసుకుందాం రండి. బంగారం చాలా వరకు చాలా ఆమ్లాల విడి చర్యకు గురికాదు, కరుగదు. కానీ నైట్రిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలిపి తయారుచేసిన ఆక్వా రెజియా అనే ద్రవంలో కరుగుతుంది. పై రెండు ఆమ్లాల మిశ్రమ ద్రవం బంగారాన్ని టెట్రాక్లోరైడ్ అయానుగా పరివర్తనం చెందిస్తుంది. అలాగే సైనైడ్ యొక్క క్షార ద్రావణాలలో బంగారం కరుగుతుంది. బంగారం పాదరసంలో కరుగుతుంది. బంగారం పాదరసంలో కరుగుట వలన ఏర్పడిన మిశ్రమ ధాతువును అమాల్గం అంటారు. తెలుగులో పాదరసమేళనము లేదా రసమిశ్రలోహము, నవనీతమంటారు. సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద పాదరసంలో బంగారం కరిగి రసమిశ్రలోహము మిశ్రమ ధాతువుగా ఏర్పడుతుంది. ఇలా ఏర్పడిన ఆమాల్గం నత్రికామ్లం నైట్రిక్ ఆసిడ్లో కరుగదు. వెండి, క్షారలోహాలు నత్రికామ్లంలో కరుగుతాయి. ఒక ఔన్సు బంగారాన్ని 300 చదరపు అడుగుల పలుచని రేకు పత్రంలా సాగగొట్టవచ్చును. అత్యంత పలుచని రేకులుగా సాగే భౌతిక ధర్మాన్ని కలిగి ఉన్నది. అంతేకాదు, కేశముల కన్న సన్నని తీగెలుగా సాగుతుంది. ఒక ఔన్సు బంగారం నుండి 50 మైళ్ల పొడవున్న తీగెను తీయవచ్చును. కేవలం 1 గ్రాము భారమున్న బంగారాన్ని ఒక చదరపు మీటరు వైశాల్యంగల రేకుగా సాగతీయవచ్చును. పలుచగా సాగగొట్టబడిన బంగారు పత్రం నుండి వెలుతురు పచ్చని ఛాయగలిగిన నీలిరంగుగా వెలువడుతుంది. 1 గ్రాము బంగారాన్ని 20 మైక్రోమీటర్లు మందమున్న 165 మీటర్ల పొడవున్న తీగెలా సాగతీయవచ్చును. బంగారు మిగతా లోహాలతో కూడా సంయోగం చెందుతుంది. కాని ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మాత్రమే ఈ మిశ్రమ ధాతువులు ఏర్పడతాయి. ఇతర లోహాలను బంగారంలో దాని యొక్క మెత్తదనాన్ని తగ్గించి దృఢత్వం పెంచుటకై కలుపుతారు. గాలి, చెమ్మ లేదా క్షయకరణ పదార్థాలు బంగారంపై ఎటువంటి రసాయనిక చర్యను కలిగించలేవు. ఓస్మియం తరువాత బరువైన లోహం బంగారమే. ఓస్మియం ఒక ఘనమీటరుకు 22,588 కిలోలు ఉంటే బంగారం 19,300 కిలోలు తూగుతుంది. శుద్ధమైన చాలా లోహాలు సాధారణంగా ఊదారంగులో లేదా వెండిలా తెల్లగా ఉంటాయి. కాని బంగారం మాత్రం ఎరుపు ఛాయకలిగిన పసిమిరంగులో ఉంటుంది. బంగారంలో కలుపబడే రాగి, వెండి నిష్పత్తిని బట్టి బంగారం రంగులో వ్యత్యాసం కనిపిస్తుంది. బంగారం యొక్క స్వచ్ఛత పాళ్లను ఫైన్నెస్ లేదా కారెట్లల్లో కొలుస్తారు. బంగారాన్ని పైన్నెస్లో అయినచో 1000లో వంతుగా లెక్కిస్తారు. ఉదాహరణకు పైన్నేస్ 885 అనగా అందులో బంగారం 885 వంతులు, మిగిలిన 115 వంతులు వెండి, రాగి వంటి ఇతర లోహాలు కలుపబడి ఉన్నాయని అర్థం.
అలాగే 24 కారెట్ అనేది కల్తీలేని స్వచ్ఛమైన బంగారానికి సూచిక. ఉదాహరణకు 22 కారెట్ల బంగారం అనగా అందులో బంగారం 22 భాగాలు, మిగిలిన 2 భాగాలు రాగి లేదా వెండి వంటి ఇతర లోహాలు కలిసి ఉన్నాయని అర్థం. సో ఫ్రెండ్స్, బంగారం గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక విలువైన సమాచారంతో మీ ముందుకి వస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నమస్కారం.